Welcome to rasports. నేను మీ Ramesh ని. RCB గుజరాత్ టైటన్ మధ్య మ్యాచ్ ఈరోజు బెంగళూరులో జరిగింది. ఈరోజు మ్యాచ్ RCB match అని చెప్పేసేయాలి. ఎందుకంటే ఈరోజు RCB తన RCBలో ఉన్న ప్లేయర్స్ ఎలా ఆడతారనేది ఈరోజు మనకు కనిపించింది. 38 సర్కిల్ని అంటే పవర్ ప్లేని ఎంత బాగా యూజ్ చేసుకున్నారంటే, పవర్ ప్లేని ఇలా కూడా ఆడితేనే బాగుంటుంది, అసలు పవర్ ప్లేని ఇలాగనే ఆడాలని చెప్పేసి డూప్లెక్స్ను విరాట్ కోహ్లీ ఈరోజు మనకు చూపించారు. యాక్చువల్గా పవర్ ప్లే ఇలా ఆడితే ఏ టీం అయినా కానీ గెలవడం చాలా ఈజీ అవుతుంది. ఒకవేళ మధ్యలో మిడిల్ ఆర్డర్లో వికెట్స్ పోయినా కానీ ఫస్ట్ కొంత 38 సర్కిల్ ఉన్నప్పుడు లేదా పవర్ ప్లే ఉన్నప్పుడు కొంత స్కోర్ చేయగలిగితే, ఒక మంచి స్కోర్ చేయగలిగితే ఆ టీము సక్సెస్ సాధించడానికి అంటే గెలవడానికి చాలా అవకాశం ఉంటుందని మనకు ఈ మ్యాచ్ ద్వారా తెలుస్తుంది. చాలా రోజుల తర్వాత డూప్లెక్స్ను మన విరాట్ కోహ్లీ ఇద్దరు ఓపెనర్స్ చాలా మంచి భాగస్వామ్యాన్ని చేసిందని చెప్పేసి 6 ఓవర్లలో 92 రన్స్ చేశారు అంటే వాళ్ళు ఏ విధంగా బౌండరీ సాధించారనేది మనం చూడాలి. ఫస్ట్ బ్యాటింగ్ దిగిన గుజరాత్ టైటన్ 19.3 ఓవర్లలో వాళ్ళు 147 రన్స్ కొట్టేస్తే, మిగతాది సెకండ్ ఇన్నింగ్స్ దిగిన RCB దాన్ని 6 వికెట్ల నష్టానికి ఫినిష్ చేసిందని చెప్పేసేయాలి. అయితే ఈరోజు గుజరాత్ టైటన్ అంత బాగా ఆడలేదని చెప్పేసేయాలి. మంచి వికెట్స్ అన్నీ ఎవరైతే గిల్ కానీ లేకపోతే ఓపెనర్కి వచ్చిన మిగతా వాళ్ళందరూ తల్లా first over, second over, third ఓవర్లో ఇలాగనే అవుట్ అయిపోతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళు స్కోర్ ఎక్కువ చేయలేకపోయారు. అయితే సెకండ్ బ్యాటింగ్ దిగిన RCB కూడా అసలు ఫస్ట్లో చాలా సూపర్గా ఆడిందని చెప్పేసి వాళ్ళే ఓపెనర్స్ ఇద్దరు, ఆ డూప్లెక్స్ను విరాట్ కోహ్లీ. ఎప్పుడైతే 6 ఓవర్లలో 92 రన్స్కి ఒక వికెట్ పోయిందో అప్పుడే సినిమా స్టార్ట్ అయిందని చెప్పేసేయాలి. వచ్చిన వాళ్ళు వచ్చినట్టు ఏదైతే షార్ట్ పిచ్ బాల్ని కొట్టేసి క్యాచ్లు ఇచ్చేసి వెళ్తూ ఉన్నారు. ఒక 4 కొట్టడం, క్యాచ్ ఇవ్వడం, పెవిలియన్ ద్వారా పెట్టడం, మళ్ళీ ఇంకొక బ్యాట్స్మెన్ రావడం, ఒక 4 కొట్టడం, మళ్ళీ అదే సేమ్ షాట్ ఆ షార్ట్ పిచ్ బాల్ని హుక్ చేయడం, కీపర్ మన బౌండరీ దగ్గర ఉన్న ఫీల్డర్ చేతిలో క్యాచ్ పడడం, సేమ్ క్యాచెస్ అది మనం కాపీ పేస్ట్ చేసినట్టే ఆ క్యాచెస్ మనకు కనిపిస్తూ ఉంటాయి. అంత ఘోరంగా ఆడారని చెప్పేసేయాలి. ఎవరైతే ఓపెనర్ డూప్లెక్స్ అవుట్ అయిన తర్వాత మిగతా వాళ్ళు వచ్చిన ఫిఫ్త్ బ్యాటింగ్ వరకు వాళ్ళు అలాగే ఆడిండ్రని చెప్పేసేయాలి. అసలు ఒక టైంలో గుజరాత్ టైటన్ RCBని సేమ్ మొన్న ఎప్పుడే SRH మరియు KKR మధ్య జరిగిన మ్యాచ్ ఎలా ఉందో అలా జరుగుతుందేమో అని అనిపించింది. కానీ ఫైనల్గా మనకు కార్తిక్ ఫినిషర్ ఉన్నాడు కాబట్టి దినేష్ కార్తిక్ వచ్చేసి ఆ ఆటనంతా మార్చేసి లాస్ట్లో తను ఆర్సీబీని విన్ అవ్వడానికి తను ఫైట్ చేశాడని చెప్పేసేయాలి. అయితే ఇది ఈ సమిష్టి కృషితోటే ఆర్సీబీ మ్యాచ్ ఆడిందని చెప్పేసేయాలి. క్యాచ్లో కూడా వాళ్ళు ఫీల్డింగ్ చేసినప్పుడు ఆ క్యాచెస్ కూడా చాలా బాగా మిస్ కాకుండా ఈరోజు చాలా బాగా చేశారు. అలాగే కాస్తంత ఫీల్డింగ్ కూడా టైట్ పొజిషన్ చేశారు కాబట్టి ఆర్సీబీ గుజరాత్ టైటాన్ని కట్టడి చేసిందని చెప్పాలి. 146 రన్స్కే, 147 రన్స్కే కట్టడి చేసిందని అంటే మనం చూడొచ్చు. ఫీల్డింగ్ డిపార్ట్మెంట్ కానీ బౌలింగ్ డిపార్ట్మెంట్ కానీ ఫస్ట్ ఇన్నింగ్స్లో ఎంత అక్యురేట్గా పనిచేశారనేది చెప్పాలి. అయితే ఇప్పుడు మనం చెప్పుకోవాల్సింది గుజరాత్ టైటాన్. గుజరాత్ టైటాన్ మనకు పాస్ట్ 2-3 మ్యాచెస్ నుంచి వెళ్ళి మనకు ఆ గుజరాత్ టైటాన్ యొక్క పర్ఫార్మెన్స్ ఏమాత్రం కనిపించట్లేదు. మనం శుభం గిల్ను తీసుకున్నా కానీ తను సరైన క్యాప్టెన్సీ చేయట్లేదు. అలాగే at the same time తనకు కావాల్సిన టీంకు కావాల్సిన రన్స్ కూడా చేయకుండా అవుట్ అవుతున్నాడు. అది కూడా ఒక మైనస్ పాయింట్ అని గుజరాత్ టైటాన్కి మనం చెప్పుకోవాలి. ఇకపోతే రషీద్, మన మంచి స్పిన్ బౌలర్ అయిన రషీద్ కూడా కొంత ఇంజూర్ అయ్యాడు, తను సరిగా ఆడలేకపోతున్నాడు అని తెలుసు. అయితే ఈ గుజరాత్ టైటాన్కు రషీద్ సరైన పర్ఫార్మెన్స్ ఇవ్వకపోవడం కూడా ఒక రకంగా గుజరాత్ టైటాన్కి చాలా కష్టం అవుతుందని మనం ఈ మ్యాచ్ ద్వారా కూడా తెలుస్తుంది. ఓవరాల్గా ఈరోజు ఆర్సీబీ సూపర్గా ఆడిందని చెప్పేసి పాత ఆర్సీబీ నుంచి వెళ్ళి ప్రేక్షకులు ఏం కోరుకుంటున్నారో అదంతా ఈరోజు మనకు 38 సర్కిల్ పవర్ ప్లేలో కనిపించింది. డూప్లెక్స్ చాలా రోజుల తర్వాత ఎక్స్ట్రాడినరీ బ్యాటింగ్ 4లు 6లతోటి ప్రేక్షకులను అలరించాడని మనం ఈ మాట చెప్పొచ్చు. తను ఇలా ఆడితే అసలు ఫస్ట్ నుంచి ఇలా ఆడితే ఆర్సీబీ కాస్తంత టైట్ పొజిషన్లో మనకు ఉండేదని, పవర్ టైం పట్టిక టైం టేబుల్లో కూడా కాస్త పట్టిక టైం టేబుల్లో కూడా పైకి వచ్చేదని మనకు అర్థమవుతుంది. కానీ వీళ్ళు ఎప్పుడు కానీ ఇలాగనే అంటే ఒక టీం అంతా అయిపోయాక చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్టు వీళ్ళు చివర్లో వచ్చి బాగా ఆడుతూ ఉంటారు, మనకు ఎప్పుడు తెలుసు. ఈసారి కూడా అలాగనే జరిగింది. సో what ever it is, ఈరోజు మ్యాచ్ మాత్రం సూపర్గా జరిగింది. చాలా రోజుల తర్వాత మహమ్మద్ సిరాజ్ కూడా ఈరోజు చాలా సూపర్గా బౌలింగ్ చేశాడు. తను 2 వికెట్లు తీసుకున్నాడు. తను మాట్లాడితే ఏమన్నాడంటే, చాలా రోజుల తర్వాత నేను వికెట్లు ఇలా తీసుకున్నాను, ఎందుకంటే ఈ మధ్య కాలంలో నా బౌలింగ్ సరిగా కాస్తంత అక్యురేట్గా వేయలేకపోతున్నాను, కొన్ని సందర్భాలలో నేను వేయాలనుకున్న బాల్స్ కూడా కొంచెం మిస్ అవుతున్నాయి, అందుగురించి నేను ఈసారి చాలా జాగ్రత్తగా వేయడం జరిగింది కాబట్టి నేను కొన్ని 2 వికెట్లు తీసేసుకున్నాను, అలాగే కొన్ని డాట్ బాల్స్ కూడా వేసానని చెప్పేసి తను చెప్పడం జరిగింది. ఓవరాల్గా ఆర్సీబీ ఇలాంటి పర్ఫార్మెన్స్ను ప్రేక్షకులు కోరుకుంటున్నారు, అదే పర్ఫార్మెన్స్ని ఆర్సీబీ ఈరోజు చూపించిందనాలి. Thank you very much. మీరు అందరూ రా స్పోర్ట్స్ను చూస్తున్నందుకు. చూడడమే కాదు, దయచేసి దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.